హాయ్ అండి, ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగున్నారా? కొత్త సంవత్సరం ఎలా గడిచిందండి అందరికీ? బాగా గడిచిందా? ఎలా గడిచింది అనేది నాకు కామెంట్ చేయండి. ఇవాళ వీడియోలో అయితే ఏం చేస్తున్నానంటే, మొన్న చేశాను కదండి రేషన్ బియ్యంతో రంగులు అనేది తయారు చేశాను కదా, అవే రోజు షార్ట్లో వేస్తున్నాను. చూస్తున్నారు మీరు, బాగా చూస్తున్నారు కదా. ఈరోజు ఇంకొక వీడియోతో వచ్చానండి. ఏంటంటే ఇడ్లీ రవ్వతో అనేది రంగులు అయితే తయారు చేస్తానండి. చూసి మీరు కూడా తయారు చేసుకోండి. నేను ఎలా చేస్తున్నానో చూపిస్తున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయొద్దండి. ఇంకెవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్టయితే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి, ఇడ్లీ రవ్వ ఉంటుంది కదండి, సన్నగా ఉంటుంది చూడు ఇడ్లీ రవ్వ. ఇది ఇట్లాగా మనం తెచ్చుకొని అంగట్లో తెచ్చుకొని పెట్టేసుకొని ఇప్పుడైతే ఎలా నేను చూపిస్తాను చూడండి. అలాగే సేమ్ మొన్న ఎలా కలిపామో అలాగే కలుపుకోవాలండి. ఇది కూడా అంతే ఈజీగానే ఆరిపోతుంది, మనకేమి టెన్షన్ పడాల్సిన పని ఏం లేదండి, ఇంట్లోనే ఆరిపోతుంది. చూడండి, మనకి కలర్ చూసుకొని వేసుకుందాం. ముందన్నీ ఇంతకుముందే చెప్పాను కదండి వీడియోలో, లైట్ కలరే కలుపుకోవాలండి, నిండు కలర్ కలపకూడదు. ఇలా కలుపుకున్న తర్వాత వాటర్ కొద్ది కొద్దిగా పోసుకుంటూ ఇదైతే బాగా వేయడానికి కూడా బాగా వస్తుందండి ఇడ్లీ రవ్వ అయితే. ఇలా కలుపుతూ ఉండాలి, కలుపుతూ ఉంటేనే మనకి రంగు అనేది బాగా వచ్చేస్తుంది. చూడండి ఎంత బాగా వచ్చేసిందో, నీట్గా కలిపేసుకున్నాం కదా. చూడండి జల్లుని ఎలా పడుతుందో చూసారా, రంగు అనేది ఈజీగా ఆరిపోతుందండి. మనకి కలుపుతూ ఉంటేనే ఆరిపోతుంది. ఇది మనకి రెడీ అయిపోయింది కదండి ఎల్లో. ముందు ఎప్పుడైనా లైట్ కలర్సే కలుపుకోవాలండి. ఇప్పుడు మళ్ళీ వేసుకుందాం, ఇంకొక కలర్ కలుపుకుందాం అండి. ఇప్పుడు మనం ఆరెంజ్ ఆరెంజ్ వేసుకొని ముందు బాగా మిక్స్ చేసుకోవాలి. ముందు అయితే వాటర్ పోయకూడదండి. చూడండి ఈ ప్యాకెట్లు చెప్పాను కదా మొన్నే, టూ రూపీస్ త్రీ రూపీస్ ఉంటాయి అంతే. చూడండి ఎలా వస్తుందో కలర్ అనేది. మనం బియ్యం రవ్వతో కూడా చాలా బాగా వచ్చిందండి. రోజు ముగ్గేస్తుంటే ఎంత బాగుందనేది మీకు తెలుస్తుంది కదా. చూడండి, మనం కలుపుతూ ఉంటేనే ఎలా వచ్చేస్తుందో చూడండి కలర్. సరే కదా, ఎలా ఉందో చూడండి, మంచి కలర్ అయితే వచ్చింది చూడండి, ఆరెంజ్. ఇప్పుడు మళ్ళీ ఇంకో కలర్ తయారు చేసుకుందాం అండి. ఇప్పుడు రెడ్ రెడ్ కలర్ అండి. మొన్న మనం రవ్వలో కుంకుమ వేసి కలిపే కలిపాం కదండి. ఇప్పుడైతే రెడ్ ప్యాకెట్ తెచ్చుకున్నాను నేను. దీనికి రెడ్ కావాలని చెప్పేసి రెడ్ కలర్ అయితే తెచ్చుకున్నానండి. మొన్న కుంకుమ వేసి కలుపుకున్నాం మనం. ఐదు రంగుల ఐదు రంగులు తెచ్చామండి ఈరోజు. చూడండి, ఇప్పుడైతే కలుపుకున్నాం కదా రంగు అనేది. ఇప్పుడు మనం వాటర్ పోసుకుందాం. కేసరి కలర్ వేరు, రెడ్ కలర్ వేరండి. మనం షాప్లో అడిగితే రెడ్ కలరు అలా ఉంటుంది, కేసరి కలర్ అనేది వేరేలా ఉంటుంది. ఇంకొంచెం వేద్దామండి రంగు. ఇదండి మీకు వేరియేషన్ చూపిస్తున్నా చూడండి. ఇది వచ్చేసి ఆరెంజ్ కలర్ అండి, ఇది రెడ్ కలర్. ఈ ఆరెంజ్ని కేసరి రంగు అంటారు, దీన్ని బొట్టు కలర్ అంటారండి. కొద్దిగా నీళ్ళు వేసుకుందాం. చూడండి, ఎరుపు వచ్చేసింది కదా. ఇంకా మనకు కలర్ కావాలంటే కూడా ఇంకొంచెం వేసుకోవచ్చండి. నాకు ఈ కలర్ సరిపోతుంది. ఇదిగోండి, చూసారా ఎంత బాగుందో కలర్ అనేది. ఇది కూడా తీసేసుకున్నామండి. మూడు కలర్లు అయితే అయినాయి కదండి. ఇప్పుడు మనం ఇంకొక కలర్ రెడీ చేసుకుందాం. ఇప్పుడు గ్రీన్ కలర్ అండి. గ్రీన్ అవే ప్యాకెట్లు.
వీటిల్లోనే మనకి రెండు రంగులు చేసుకోవచ్చండి. చూపించాను కదా మొన్న కూడా మీకు, లైట్ ఎరుపు, light green, orange light, yellow light అన్నీ చూపించాను కదండి. అలా రెండు రెండు కూడా చేసుకోవచ్చు మీరు. మనం ఫస్ట్ లైట్ కలర్లు కలుపుకున్నాం కదా, ఇప్పుడు నిండు కలర్లు కలుపుకోవాలండి ఏదైనా. చూడండి, మనం కలుపుతూ ఉంటేనే ఎలా వస్తుందో చూడండి కలర్. చూసారు కదా ఎంత బాగా వచ్చేసిందో. ఇప్పుడు దీన్ని కూడా తీసేసుకుందాం. ఎంత మంచి గ్రీన్ వచ్చింది చూడండి. చూడండి ఎంత బాగుంది గ్రీన్ అనేది, చూసారా జల్లున పడుతుంది. ఇప్పుడు మనం ఇంకో కలర్ చేసుకుందాం అండి. అదే చెప్పాను కదా ఉజాల, ఉజాల అనేది మనం బ్లూ కలర్ చేసుకోవచ్చండి. చూసుకొని మనకి ఎంత కావాలో అంత కలర్ కలుపుకొని ఇప్పుడు వాటర్ పోసుకుందాం అండి. ఒక్క స్పూను రెండు స్పూన్లు అనేది ఇట్లా వేసి మనం ఇలా అంటా ఉన్నామంటే రవ్వ నుంచి రంగు అనేది వచ్చేస్తుంది చూడండి. మంచి లావెండర్ కలర్ వచ్చింది చూడండి. ఒక్కొక్క స్పూన్ వేస్తాం, కొంచెం సరిపోతుంది. చూడండి మంచి లావెండర్ అంటారు కదా బ్లూ వంకాయ అని, ఆ కలర్ వచ్చింది చూడండి. చూసారా ఎలా ఉందో, మంచి లావెండర్ కలరు. ఇంకొంచెం కావాలంటే మీరు ఇంకొంచెం వేసుకోవచ్చండి.
చూసారు కదా, ఐదు రంగులు అయితే చేశానండి నేను. చూడండి, బ్లూ, ఆరెంజ్, ఎల్లో, అదే రెడ్, గ్రీను. వీటిల్లో మీరు నేను చెప్పినట్టు చేసుకోండి. దీంట్లో రెండు కలర్స్ వస్తాయి, దీంట్లో రెండు కలర్స్, దీంట్లో రెండు కలర్స్ వస్తాయి, దీంట్లో రెండు కలర్స్ వస్తాయి, దీంట్లో కూడా నిండు డార్క్ వస్తుందండి. చూసారు కదండి, ఐదు కలర్స్ అయితే చేశాను. మీరు టెన్ కలర్స్ కూడా చేసుకోవచ్చు, ఇంకా బాగా నీట్గా చేసుకోవచ్చు అండి. కానీ మనకి దేనికి దానికేనండి, దీని దీనిలాగే ఉంటుంది, దాని దానిలాగే ఉంటుంది. మనకు ఖర్చు లేకుండా అయిపోవాలంటే మాత్రం బియ్యం రవ్వతోనే చేసుకోండి. కొంచెం ఖర్చు పెడితే బాగుంటుంది అంటే మాత్రం దీంతో చేసుకోండి. అదండి. మీకు ఇంకా బియ్యం రవ్వతో పెట్టిన వీడియో ఏమన్నా కావాలనుకుంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూడండి. అదండి ఇవాళ వీడియో అయితే ఇదేనండి. మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ కొత్త వాళ్ళు ఎవరన్నా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.